పరీక్షిత్తు కురు వంశానికి చెందిన నీతిమంతుడైన రాజు, అర్జునుడి మనుమడు మరియు జనమేజయుడి తండ్రి. ఒకసారి పరీక్షిత్తు వేటాడుతూ అడవిలో అలసిపోయి దాహంతో సమీకుడు అనే ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి తపస్సులో లీనమై ఉండి మాట్లాడకపోవడంతో పరీక్షిత్ అవమానంగా భావించి ఒక మృత సర్పాన్ని మహర్షి మెడపై ఉంచి వెళ్ళిపోతాడు. ఈ ఘటన తెలుసుకున్న శమీక మహర్షి కుమారుడు శృంగ మహర్షి కోపంతో, ఈ రోజు నుండి ఏడవ రోజు తక్షకుడు అనే నాగుని కాట్కుగురై నీవు మరణిస్తావు అని పరీక్షిత్కి శాపం ఇస్తాడు. తక్షకుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో ఏడవ రోజు వచ్చి రాజభవనంలో ప్రవేశించి ఒక పాముగా మారి పరీక్షిత్ను కాటేసి చంపేస్తాడు. ఇలా శాపం సత్యమవుతుంది. పరీక్షిత్తు మరణం జనమేజయుడిలో సర్పాల పట్ల తీవ్రమైన విద్వేషాన్ని రగిలించింది. తన తండ్రిని చంపిన తక్షకుడిని మరియు సర్పజాతిని నాశనం చేయాలనే ఉద్దేశంతో జనమేజయుడు sarpayagam నిర్వహించాలని నిర్ణయించాడు. జనమేజయుడు గొప్ప ఋషులను, బ్రాహ్మణులను సమీకరించి సర్పయాగాన్ని ప్రారంభించాడు. దీని ప్రభావంతో ప్రతి సర్పం యజ్ఞగుండంలో పడిపోతూ కాలిపోతుంటుంది. దీనితో శేషుడు, వాసుకి వంటి మహానాగులు భయపడి బ్రహ్మదేవుని శరణు కోరుతారు. బ్రహ్మదేవుడు ఈ యజ్ఞాన్ని ఆపేందుకు అస్తిక మునిని పంపుతాడు. అస్తికుడు ఒక విశేషమైన బ్రాహ్మణుడు. అతని తల్లి మనసాదేవి ఒక నాగకన్య, తండ్రి జరత్కరువు మహర్షి. అస్తికుడు సర్పవంశానికి చెందినవాడు. అతను చిన్న వయస్సులోనే వేదాలలో, శాస్త్రాలలో గొప్ప పాండిత్యం సంపాదించాడు. అస్తికుడు జనమేజయుడి యాగశాలకు చేరుకున్నాడు. అక్కడ అతని విద్వత్తు, వినయంతో జనమేజయుడిని, ఋషులను ఆకట్టుకున్నాడు. జనమేజయుడు అస్తికుడి జ్ఞానానికి, వాక్చాతుర్యానికి ముగ్ధుడై అతనికి ఒక వరం ఇవ్వాలని నిర్ణయించాడు. అస్తికుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సర్పయాగాన్ని ఆపమని కోరాడు. జనమేజయుడు మొదట సంకోచించాడు. ఎందుకంటే తన తండ్రి మరణానికి కారణమైన తక్షకుడిని శిక్షించాలనే దృఢ సంకల్పం అతనిలో ఉంది. అయితే ఋషుల సలహాతో అస్తికుడి బ్రాహ్మణత్వాన్ని గౌరవిస్తూ జనమేజయుడు యాగాన్ని ఆపివేశాడు. అస్తికుడి జోక్యంతో sarpayagam నిలిపివేయబడటంతో సర్పజాతి నాశనం నుండి తప్పించుకుంది. తక్షకుడుతో సహా అనేక సర్పాలు రక్షింపబడ్డాయి. ఇలా యజ్ఞం ఆగిన రోజు శ్రావణ శుద్ధ పంచమి. ఆ రోజు నుంచి naga panchami పండుగగా జరుపుకుంటున్నారు. ఈ రోజున నాగదేవతల్ని పూజించి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం కోరుకుంటారు. అనంత, వాస్కి, శేషుడు, పద్మ, కర్కోటక, తక్షకుల వంటి మహానాగులకు ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.